ఇది ఒకటి హుషూరు హుర్ర హో హో ఓయ్ పక్క జరగండి. ఓ తల్లి, ఓ అమ్ము.
Hello guys, welcome to another vlog. ఈ రోజు మేము Nijamsagar Dam అయితే వెళ్తున్నాము. ఆ నీళ్ళ గేటు తెరిచారో లేదో మాకు తెలియదు కానీ ఓరి నాయను అంత స్పీడ్ ఏంద్రా బాబు. ఆ స్పీడుకి యముడు మాత్రం గేటు తెరుచుకొని ఉంటాడు. రండి బాబు రండి అనుకుంటా.
రే ఎందుకురా?
ఫోన్ మామ ఏం కాదు, అంత నీళ్ళకే భయపడతావు. నేనైతే ఈత కొట్టుకునే పోతా.
అరే ఏం కనిపిస్తలేదు కదరా అసలు.
ఇదేమంటే ఏ నీళ్ళు డబ్బా నీళ్ళు ఇవి. హాయ్ గాయస్, మేము నీళ్ళలో కొట్టుకోబోతున్నాం.
ఓ సుల్లిగా నేను చంపేస్తారా నేను ఈ యూట్యూబ్ గిట్యూబ్ అన్నా అనుకో
ఏం కాదు మామ, నేనున్నా కదా, నేనున్నా.
ఫాల్తుగా.
ఫోన్
దేవుడా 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 దేవుడా.
దేవుడా దేవుడా దేవుడా, నా ఫ్రెండ్ చూడండి, దేవుడా దేవుడా. నేను ఇడవలే అనుకున్నారా?
అరే మరి వాళ్ళు కనిపిస్తలే కదరా.
ఓరి నీళ్ళు ఎడిసిర్రు.
అరే ఇప్పుడు ఇచ్చినట్టు రా.
ఇప్పుడిప్పుడు ఎడిసినట్టు ఉన్నారా అప్ప. నీళ్ళే నీళ్ళు, ఏం నీళ్ళు రా అప్ప, పాలు పాలే.
నా లైఫ్లో ఎప్పుడు చూడలే ఆ గేటు ఇడవంగా, ఇప్పుడు మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా నా లైఫ్లో. ఊరి నాయను ఎంత బాగుందంటే నీళ్లు మాత్రం పాలలాగా, ఆ సౌండ్ మాత్రం హైలైట్. ఓరి నాయను చాలా బాగుంది. నా బ్యాక్ సైడ్ మీరు చూసుకోవచ్చు, మొత్తం పాలే కనిపిస్తున్నాయి తప్ప నీళ్లు మాత్రం ఏ మాత్రం కనిపించకచ్చినాయి. మొత్తం పాల లాంటి నీళ్లు ఇవి, ఎంత బాగున్నాయో చూడండి. అబ్బా బాబా, కళ్ళు చాలా లేవు నాకైతే. గేటు తెరిచి ఉందని మాకు అస్సలకే తెలియదు, ఏదో చూసి పోదాము అని అనుకున్నాము. కానీ చూసే వరకు గేటు తెరిచి ఉంది. మాకు మాత్రం ఆనందానికి హద్దులు లేవు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఓరి నాయను ఎంత బాగుందంటే మొత్తం పాలలాగా వస్తున్నాయి, చాలా బాగుంది నిజంగా. ఫస్ట్ టైం నేను చూసిన, మతి పోయిందనుకో. ఇగో మీరు నీటిని చూసుకోవచ్చు, మొత్తం పాలలాగానే ఉన్నాయి. ఓరి నాయను నీళ్ళలాగా ఉన్నాయి అసలు, పాలలాగా తెల్లగా. నా ఫ్రెండ్ మాత్రం చాలా భయపడుతున్నాడు, మీరు చూసుకోవచ్చు ఎలా నడుచుకుంటూ వస్తున్నాడో, చాలా భయపడుతున్నాడు ఇక్కడికి రానికి. మీరు చూసుకోవచ్చు బ్యూటిఫుల్ నేచర్ మధ్యలో ఎంత బాగా కట్టారో ఈ Nijamsagar Dam ని మీరు చూసుకోవచ్చు. ఓరి నాయను నిజంగా మతి పోతుంది నాకైతే చూస్తూ ఉంటే.
గాలికి కొట్టుకోవచ్చి ఆ నీళ్ళన్నీ కూడా నా ముఖం పైన పడుతున్నాయి. నాకైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది నిజంగా. ఇలా వర్షపు చినుకుల్లాగా చాలా బాగా కురుస్తున్నాయి నా పైన. మీరు ఈ గేట్ చూసుకోవచ్చు, మొత్తం నిండిపోయింది. గేట్ మొత్తం నిండిపోయింది, మొత్తం సగం భాగమే ఉంది. ఈ గేట్ ఇంకా తెరవలేరు, చూసుకోవచ్చు మీరు. ఇదిగో దీనినే అంటారు Nijamsagar Dam. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇదిగో ఇక్కడే గేట్ తెరిచే కంట్రోల్ ఇగో ఇక్కడ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇక్కడి నుండే గేట్ తెరుస్తారు అండ్ మూస్తారు కూడా. ఎంత డేంజరస్ అంటే చాలా డేంజరస్. దానిపైన ఎక్కకూడదు, కానీ మేము ఎక్కి మరీ చూపిస్తున్నాము, చూసుకోండి. Nijamsagar Dam ఇది ఎంత బాగుందంటే చాలా హైలైట్, చాలా బ్యూటిఫుల్ నేచర్లో కట్టారు ఇది. మీరు వచ్చి ఇక్కడ చాలా టైం స్పెండ్ చేయొచ్చు. సండే రోజు నేచర్ బాగుంటే మీరు ఫ్యామిలీతో వస్తే ఇక్కడ వంటలు వండుకొని కూడా తిని పోవచ్చు. చాలా హైలైట్ ఇది ప్లేస్. మీరు చూసుకోవచ్చు, ఈ గేట్ మొత్తం నిండిపోయింది. ఈ గేట్ ఇంకా తెరవలేదు. ఇగో మీరు కింద చూసుకోవచ్చు, నీళ్ళు ఎలా స్లోగా వెళ్తున్నాయో. గేట్ ఇంకా ఈ గేట్ ఇంకా తెరవలేరు. మీరు తెరిచిన గేట్ని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది తెరిచిన గేటు. ఇదిగో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, సగానికి సగం ఉంది. ఇది మొత్తం తెరిచేశారు ఈ గేట్. ఈ గేట్ ఇంకా మొత్తం తెరవలేదు, చాలా కొంచెం మాత్రమే తెరిచారు. మీరు చూసుకోవచ్చు, కొంచెం ప్రభావమే ఎంత డేంజరస్ గా ఉన్నదో. ఓరి నాయన, మనిషి పోతే అక్కడే బొక్కలు బొక్కలు కూడా ఉండయి, అంత డేంజర్ ప్రెజర్ అక్కడ ఉంది. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పడితే ఆ వాటర్ ప్రెజర్ కి ముక్కలు ముక్కలు అయిపోతారు. చాలా డేంజరస్ ఇది. ఇదిగో ఇక్కడ చూడండి, కొంచెం మాత్రమే తెరిచారు, మొత్తం తెరవలేరు. కొంచెం మాత్రమే తెరిచిన దానిని మీరు చూడండి ఎంత డేంజరస్ గా ఉన్నదో. ఓరి నాయను, నిజంగా ఒక పాము పడగలాగా ఉన్నది. చాలా డేంజరస్ ప్రెజర్ ఇది, మీరు చూసుకోవచ్చు. ఆ నీరు మొత్తము గాలిలో కలిసిపోతున్నట్టుగా, ఆవిరైపోతున్నట్టుగా మేఘాల్లా కనిపిస్తున్నాయి. మీరు చూడొచ్చు, చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన ఇలా. మూడు గేట్లు మాత్రమే తెరిచారు, కానీ ఏ నెక్స్ట్ లెవెల్ వ్యూ అసలు. నిజంగా నేనైతే అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అసలు నాకు ఇది. తెరిచిరని మాకైతే అస్సలకి తెలియదు. ఏదో చూసి పోదామని అనుకున్నాము, తెరిచినా తెరవకున్నా కానీ తెరిచిర్రు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఏమో కనిపిస్తున్నాయి, నాకైతే చాలా ఆకలేస్తుంది. చూద్దాం ఏమున్నాయో.
ఎంత ఒకటమ్మా పల్లీలు? పది రూపాయలా? రెండు ఇవ్వు. అమ్మయ్యా, రెండు పల్లీలు చిక్కినాయి చాలు, తీసుకో. ఇదిగో పల్లీలు.
ఒకసారి స్లో మోషన్లో వీడియో చూసుకోండి, ఎంత మంచిగా వాటర్ మాత్రం ఎంత డేంజరస్గా ప్రెషర్ కొడుతుందో. ఓరి నాయను, ఎంత హైలైట్ ఉన్నదో మీరు చూసుకోవచ్చు. ఎంత భారీగా ఉన్నదో, మొత్తం పాలలాగా, మొత్తం నాగ సర్పం లాగా ఉన్నది, మీరు చూసుకోవచ్చు. చాలా బాగా అయితే బ్యూటిఫుల్ వ్యూ అసలు మీరు చూసుకోవచ్చు ఎంత బాగా అయితే ఉన్నదో. ఊరి నాయను,
చూడు వచ్చిర్రు ఇది విడవ.
ఆ సౌండ్ ని వినండి ఎంత హైలైట్ గా ఉన్నదో. ఓరి నాయనో, నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూసిన ఇలా. నేనైతే చూస్తూ ఉండిపోయినా, ఫైవ్ సిక్స్ అవర్స్ ఈయన్నే గడిపిన. నాకైతే చాలా బాగా అనిపించింది నిజంగా. నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది. పాలలాగా చూడండి ఇట్లా ఉడుకుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఓరి నాయనో, చాలా మంచిగా అయితే ఉంది, బ్యూటిఫుల్ నిజంగా, నెక్స్ట్ లెవెల్ వ్యూ అసలు. ఆ తర్వాత మాకు బాగా ఆకలేసింది. ఆ తర్వాత ఢాబాకి వచ్చాము. ఢాబాకి వచ్చి కాజు పన్నీర్ అండ్ రోటీస్ తిన్నాము బాగా కడుపు నిండా. ఇక తిని ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.